Hi guys, welcome back to my channel Sharmista foods and restaurant. Sharmista foods వాళ్ళు అయితే కొత్తగా రెస్టారెంట్ అయితే పెట్టారు. డైనింగ్ ఇంతకుముందు ఓన్లీ టేక్ అవే అనేది ఉండేది. ఇది కొత్తగా ఎక్కడ పెట్టారంటే హైవేకి జస్ట్ పక్కనే. ఈ లొకేషన్ వచ్చి కమ్మ కళ్యాణ మండపం ఆపోజిట్లో అయితే ఉంటుంది. లోపల చూడొచ్చు, కొత్తగా పెట్టిన రెస్టారెంట్ ఇది. మీరు బెలూన్స్ డెకరేషన్ అది చూడొచ్చు. ఇక్కడికి వచ్చి నేను ఏం ఆర్డర్ చెప్పానంటే ఫ్రై పీస్ బిర్యానీ. దీని కాస్ట్ వచ్చి టూ సెవెంటీ రూపీస్. పార్సిల్ అయితే తీసుకున్నాను నేను, డైనింగ్ కూర్చోలేదు. పార్సిల్ తీసుకుని అయితే నేను రూమ్కి వచ్చాను. రూమ్కి వచ్చి తింటున్నాను, ఎట్లా ఉంటుందో. ఇంతకుముందు ఆల్రెడీ ఈ శర్మి శర్మిష్ట ఫుడ్స్లో వీడియో అయితే చేశాను నేను. కాకపోతే అదేంటంటే అది టేక్ అవే, ఇది రెస్టారెంట్ కొత్తగా పెట్టింది. ఇది తిని ఫుడ్ ఎలా ఉందో చెప్తాను నేను. చెప్పింది ఫ్రై పీస్ ఫ్రైడ్ రైస్, దాంతోపాటు గ్రేవీ, అట్లాగే పెరుగు చట్నీ రెండు వేస్తాడు. క్వాంటిటీ చూడండి, ఒక్క మనిషి తినలేడు అంత క్వాంటిటీ. క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ ఇది. పీసులు చూడొచ్చు ఎన్ని పీసులు ఇచ్చాడు. ఒక మనిషికి వచ్చి చాలా ఎక్కువ క్వాంటిటీ ఇది. పీస్తో టేస్ట్ చేసి అయితే చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ గ్రేవీతో కలుపుకుని తింటే, ఫ్రై పీసులతో వచ్చిన గ్రేవీతో కలుపుకుని తింటే, గ్రేవీతో అయితే టేస్ట్ చేసి చెప్తున్నాను మీకు. గ్రేవీతో అయితే చాలా బాగుంది. Normal fry piece, chicken fry piece ఉంటుంది కదా, ఫ్రై పీస్తో వచ్చే గ్రేవీ, దాంతో తిని చూసాను. అది కూడా చాలా అయితే చాలా బాగా అనిపించింది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే fry piece biryani, fry piece fried rice రెండు ఐటమ్స్ కూడా బాగుంటాయి ఇక్కడ శర్మిష్ట రెస్టారెంట్లో. అట్లాగే క్వాలిటీ చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు నేను తినే బిర్యానీ ఏంటంటే ప్రాబ్లం ఏమైందంటే spicy, too much spicy, spicy బాగా ఎక్కువైపోయింది. కడుపులో మండేంత స్పైసీగా ఉంది. దీనికి నా రేటింగ్ వచ్చి టూ అవుట్ ఆఫ్ ఫైవ్.
అవుట్ ఆఫ్ ఫైవ్కి టూ ఎందుకు ఇచ్చానంటే టూ మచ్ స్పైసీ అయింది ఫుడ్, అంత స్పైసీ ఎవరు తినరు. ఇక ఇదండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thanks for watching.